పప్పాయకి glycemic index fifty five. Weight loss అను వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు పప్పాయని బ్రేక్ఫాస్ట్ అప్పుడు, అలాగే స్నాక్స్ టైం, లంచ్కి డిన్నర్కి మధ్యలో ఉన్న టైంలో మనం పప్పాయ తినొచ్చు. Kiwi glycemic index forty seven. ఈ కివీలో హై ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. అలాగే కివీలో vitamin C, K, E, folic acid అనేవి ఎక్కువగా ఉంటుంది. ఇది low calorie and high nutritious food అంటూ ఉంటారు. అంజీర పండ్లు గ్లైసమిక్ ఇండెక్స్ ఫిఫ్టీ వన్ అండి. ఇది rich in potassium, calcium, magnesium, almost అన్ని మినరల్స్ కంటెంట్స్ మనం అంజీరా తింటే మనకు వస్తాయి. ఆరెంజ్లో ఫోలేట్, పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఒక్క ఆరెంజ్ వచ్చేసి మనకి almost ninety three percent vitamin C provide చేస్తుంది. జామకాయ, ఈ జామకాయకి గ్లైసమిక్ ఇండెక్స్ థర్టీ వన్ ఉంటుందండి. దీంట్లో హై ఫైబర్ ఫుడ్, అలాగే వైటమిన్ బి, సి, కే అనేవి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గావాని, జామకాయని డయాబెటిక్ సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. బ్లాక్ ప్లమ్ అంటే అల్లనేరడి పళ్ళు. ఈ బ్లాక్ ప్లమ్ని ఫ్రూట్ ఆఫ్ గాడ్ అంటారు. ఈ బ్లాక్ ప్లమ్లో iron, calcium, vitamin C, B అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి. అవకాడోకి గ్లైసమిక్ ఇండెక్స్ ఫార్టీ వన్. దీంట్లో వైటమిన్ సి, ఈ, కే, అలాగే బీటా కెరోటిన్, అలాగే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా చాలా ఉంటాయి. స్ట్రాబెర్రీకి గ్లైసమిక్ ఇండెక్స్ ఫార్టీ ఫోర్. స్ట్రాబెర్రీస్లో వైటమిన్ సి, మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా ఉంటాయి. డైలీ ఎయిట్ స్ట్రాబెర్రీస్ తింటే మనకి ఈ వైటమిన్స్ అనేవి వస్తాయి అని రీసెర్చ్ చెబుతూ ఉంది.